ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలండి. ఈ ఉగాది మీ జీవితంలో కొత్త కొత్త వెలుగులు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కర్కాటక రాశి యొక్క ఫలితాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం సామాన్య మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ రాశికి చెందిన వారు తమ సోదరుల నుండి, ఇతరుల నుండి చక్కని సహాయము, సహకారము పొందగలరు. తల్లి తరపు ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. డాక్టర్లు, లాయర్లు, ఫ్యాన్సీ స్టోర్స్, కిరాణా షాప్ ఉండే వాళ్ళు మంచి లాభాలను చూస్తారు. రాజకీయ నాయకులు, IT రంగ నిపుణులు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి ఈ ఏడాది కొన్ని ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉన్నాయి. పనులు మందకోడిగా సాగుతాయి. శ్రమ అధికంగా ఉంటుంది. ఆరోగ్యం కూడా క్షీణించే అవకాశం కనిపిస్తోంది. కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అనేది ఎంతైనా అవసరం. జనవరి నెలలో కర్కాటక రాశి వారికి మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తులు పరిచయం అవుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కావలసిన వస్తువులు కొంటారు. పుణ్యక్షేత్రాలకు వెళ్తారు. తలపెట్టిన పనులు పూర్తి చేస్తారు. ఇతరుల సహాయం కోరడం తప్పకపోవచ్చు. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. ఫిబ్రవరి నెలలో కర్కాటక రాశి వారికి ఆర్థికంగా బాగానే ఉంటుంది. వ్యాపారాలు బాగానే సాగుతాయి. ఒకటి రెండు ఇబ్బందులు ఎదురైనప్పటికీ పనులు ముందుకు సాగుతాయి. ఖర్చులు ఎక్కువ అవుతాయి. జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదం ఏర్పడకుండా చాకచక్యంగా వ్యవహరిస్తారు. అలాగే తొందరపడి కొత్త వ్యక్తుల్ని నమ్మకండి. మార్చి నెలలో కర్కాటక రాశి వారికి రావాల్సిన ధనం అందుతుంది. ఆర్థికంగా బాగుంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుతారు. సంతృప్తిగా ఉంటారు. ఖర్చులు మాత్రం అదుపు తప్పే ప్రమాదం ఉంది. అపరిచిత వ్యక్తుల వల్ల నష్టం చేకూరే అవకాశం కనిపిస్తుంది. పై అధికారుల వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. మీరు ప్రేమించిన వారితో ఇబ్బందులు కూడా ఎదురయ్యే ప్రమాదం కలిగి బంధం విడిపోయే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఏప్రిల్ నెలలో కర్కాటక రాశి వారికి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. బాకీలు రాబడతారు. శుభకార్యాలు చేపడతారు. స్నేహితులు, సన్నిహితులు సహాయ సహకారాలు సమకూరుస్తారు. కొద్దిపాటి వాగ్వాదాలకు దూరంగా ఉంటే చాలా మంచిది. ఉల్లాసంగా, ఉత్సాహంగా అయితే ఉంటారు. ఒక విషయం మీ మనసును స్థిమితంగా మాత్రం ఉంచదు. తెలియకూడని రహస్యం ఏదో తెలుసుకొని మీరు మీరు నమ్మే వ్యక్తి యొక్క నిజస్వరూపం తెలుసుకుంటారు కనుక మనసు మీ ఆధీనంలో లేక ఇబ్బంది పడతారు.
మే నెలలో కర్కాటక రాశి వారికి కుటుంబ సభ్యుల సహకారంతో, బంధుమిత్రుల సహకారంతో ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. సమయస్ఫూర్తి కనపరిచి సందర్భానుసారంగా వ్యవహరిస్తారు. క్రీడాకారులకు మంచి ప్రోత్సాహం దొరుకుతుంది. విద్యార్థులు చక్కటి మార్కులు వస్తాయి. ఫలితాలు పొందుతారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. జూన్ నెలలో కర్కాటక రాశి వారికి ప్రయాణాల వల్ల లబ్ధి పొందుతారు. శుభవార్తలు వింటారు. విందులు, వినోదాల్లో పాల్గొంటారు. ఎవరిని సులభంగా నమ్మవద్దు. ఎక్కువ మందితో చనువుగా ఉండకండి. అనేక మంది దృష్టి మీ మీద ఉండటం బట్టి తగు జాగ్రత్త అనేది ఎంతైనా అవసరం. ఏదో ఒక విషయంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని మీ ప్రత్యర్థులు ఎదురు చూస్తూనే ఉన్నారు. కుటుంబ సభ్యులతో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్త. జూలై నెలలో కర్కాటక రాశి వారికి గొప్ప వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. ముఖ్యమైన పనులు చేపడతారు. స్థానచలనం జరిగి ట్రాన్స్ఫర్స్ అయ్యే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ప్రయాణాలంతగా లాభించవు. వ్యయ ప్రయాసాలు ఎక్కువగా ఉంటాయి. ఏదైనా జాగ్రత్తగా వ్యవహరించాలి. పిల్లల చదువు పరంగా ఒక నిర్ణయానికి రాలేకపోతారు. సంయమనంతో, సదాలోచనలతో వ్యవహరిస్తే సంతోషంగా ఉంటారు. ఆగస్టు నెలలో కర్కాటక రాశి వారికి ప్రయాణాల వల్ల ధన లాభం కలుగుతుంది. ఆకస్మిక ధనప్రాప్తి యోగం ఉంది. కుటుంబ పరిస్థితులు మెరుగుపడతాయి. బంధుమిత్రుల మధ్య ఉల్లాసంగా, ఉత్సాహంగా ఆనందాన్ని గడిపేస్తారు. శుభకార్యాలు చేపడతారు. రైతులకు మంచి లాభాలు వస్తాయి. అదేవిధంగా కళాకారులకు, చేతి వృత్తి పనులు చేసే వాళ్ళ పురోగతి అనేది ఉంటుంది. ఆరోగ్య విషయంలో కొద్దిపాటి ఎరుక అనేది ఎంతైనా అవసరం. సెప్టెంబర్ నెలలో కర్కాటక రాశి వారికి ఆదాయం బాగుంటుంది. రోజులు వేగంగా సాగిపోతాయి. ఏదో ఒక విషయంలో మిమ్మల్ని అసంతృప్తి వెంటాడుతూ ఉంటుంది. కొన్ని ప్రయాణాలు తప్పనిసరిగా చేయవలసి ఉంటుంది. ముఖ్యమైన పనులు అనుకున్నంత వేగంగా జరగకపోవచ్చు. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చూపుతారు. అక్టోబర్ నెలలో కర్కాటక రాశి వారికి ఎవరితోనూ గొడవలు, విరోధాలకు ఏర్పడకుండా జాగ్రత్తగా మాట్లాడండి. నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. సహనాన్ని, సంయమనాన్ని కోల్పోకండి. ముఖ్యమైన వ్యక్తుల పరిచయం ఒకంత ఉపకరించిన ఆదాయం అనేది అంతగా కనిపించదు. ఆధ్యాత్మిక చింతన, దైవభక్తి ఎక్కువ అవుతుంది. నవంబర్ నెలలో కర్కాటక రాశి వారికి పరిస్థితులు క్రమక్రమంగా మెరుగుపడతాయి.
ఇంతవరకు జరిగింది ఒక ఎత్తు అయితే ఇప్పటి నుంచి జరిగేది ఇంకో ఎత్తు. మీరు కొత్త ఆనందంతో వెల్లువిరుస్తారు, కొత్త బాధ్యతలు చేపడతారు. మనుషుల యొక్క నిజస్వరూపాలు ఏంటి అని తెలుసుకొని జాగ్రత్త వహించి బాధ్యతగా వ్యవహరిస్తారు. మీకు అగేనెస్ట్గా ఉండే వాళ్ళని కొంచెం దూరంలో పెట్టి మాట్లాడతారు. వివాహ ప్రయత్నాలు అనేటివి ముమ్మరమవుతాయి. ప్రేమ వివాహము జరగకపోవచ్చు. డిసెంబర్ నెలలో కర్కాటక రాశి వారికి మీకు పై అధికారుల నుంచి మంచి లాభం వచ్చే అవకాశం ఉంది. తోబుట్టువులతో కొంచెం కొద్దిపాటి వాగ్వాదం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు, వైద్యులకు, కళాకారులకు, చేతి వృత్తి పనులు చేసేవారికి అభివృద్ధిని చూస్తారు. ప్రయాణాల్లో కొద్దిపాటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కొంచెం మెలకువతో ఉండండి. ఇతరులు అనవసరమైన పనుల్లో మీరు తలదూర్చకుండా ఉంటే మీ జీవితం చాలా బాగుంటుంది. మీరు ఈ సంవత్సరం అంతా బాగుండాలి. ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం మీకు అన్ని సమపాలుగా కలగాలి, మంచి జరగాలి అనుకుంటే ఓం దుమ్ దుర్గా ఏ నమః అన్న మంత్రాన్ని సంవత్సరం అంతా మీరు ప పఠించగలిగితే మీ జీవితంలో మంచి మార్పు వచ్చి మీ ఎదుగుదలకు ఆ అమ్మవారు దారి చూపిస్తారు. ధన్యవాదములు.